నమస్కారం, vinukondanews స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. కొనసాగుతున్న అంగన్వాడీల సమ్మె, సమస్యలను పరిష్కరించాలని డిమాండ్. సమ్మె చేపడుతున్న మున్సిపల్ కార్మికులు, అంగన్వాడీలు సమ్మెకు మద్దతు. రాష్ట్ర ప్రభుత్వం బైజూస్తో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేసిన ఏఐవైఎఫ్, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని ఆరోపణ. రాష్ట్రంలో మున్సిపల్ కార్మికులకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చిన సమస్యలను పరిష్కరించే వరకు సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నట్లు సిపిఐ పల్నాడు జిల్లా కార్యదర్శి మారుతి వరప్రసాద్ అన్నారు. బుధవారం ఏఐటియుసి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు సమ్మెలోకి దిగటం జరిగిందని, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికలప్పుడు కార్మికులకు ఇచ్చిన ప్రధాన సమస్యలైన కనీస వేతనాలను అమలు చేయుట, కాంట్రాక్ట్ కార్మికులను పర్మినెంట్ చేయుట, ఈ రెండు ముఖ్యమైన అంశాలను ఇంకా కార్మికులు అనేక సమస్యలను ప్రభుత్వం అధికారంలోకి వస్తే పరిష్కరిస్తానని చెప్పి నేడు వాటిని దాటవేశారని తెలిపారు. డిమాండ్లు పరిష్కారం అయ్యే వరకు సమ్మెను కొనసాగిస్తామని వివరించారు. గత రెండు రోజులుగా మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు చేపడుతున్న సమ్మెకు మద్దతుగా వినుకొండలో ఏఐటియుసి నాయకులు మద్దతు తెలియజేసి కార్మికులకు అండగా ఉంటామని తెలియజేశారు. రెండో రోజైన వినుకొండ మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుండి శివయ్య స్తూపం, Palnadu road, lawyer street, Narasaraopet road మీదుగా పలు వీధుల్లో నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం గత ఇరవై నాలుగు రోజులుగా అంగన్వాడీ కార్మికులు చేస్తున్న నిరసన దీక్షకు మద్దతు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా నాయకులు ఏ మారుతి వరప్రసాద్, బూదాల శ్రీనివాసరావు, బూదాల చిన్న, రాయబారం వందనం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం. ఈ సమ్మె యొక్క సారాంశం ఏంటంటే, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే వారం రోజుల్లో మున్సిపల్ కార్మికుల్ని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులని అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ అనే విధానాన్ని రద్దు చేసి వారం రోజుల్లోనే పర్మనెంట్ చేస్తానని చెప్పని హామీలు ఇచ్చారు.
ఇప్పటికి నాలుగున్నర సంవత్సరం అయింది. ఆ హామీ గురించే సమాన పనికి సమాన వేతనం కానీ లేకపోతే పర్మనెంట్ చేయమని అడుగున్నాం. పర్మనెంట్ చేయడం కుదరదు, ప్రభుత్వ ఆర్థిక ఇబ్బందుల వల్ల పర్మనెంట్ చేయలేకపోతున్నాం మేము అని చెప్పని అన్నారు. ఓకే, దానికి దానికి గాను సమాన పనికి సమాన వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ప్రా సుప్రీంకోర్టు ఎప్పుడో తీర్పునిచ్చింది. అది తీర్పు తీర్పునిచ్చి కూడా రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయినా కూడా అయినప్పటికి కూడా ఇప్పుడు పెరుగుతున్న నిత్యావసర ధరలు సరుకులు మేరకు సరుకులు తెచ్చుకోవాలన్నా ఏదైనా చేయాలన్నా కార్మిక వర్గానికి ఆ ఇచ్చే శాలరీ సరిపోవట్లేదు. అందుకని సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని మేము ఈ టెంట్లో కూర్చొని సమ్మెకి దిగవలసి వచ్చింది కాబట్టి దాని గురించి వివరిస్తున్నాం. అలాగే మాతో పాటు అనేక సంఘాలు సిఐటియు, ఏఐటిసి, ఏఐఎస్ఎఫ్ అన్ని సంఘాలు కలిసి మిత్రపక్షాలు అన్నీ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ సమ్మెలో మేము కూడా పాల్గొనడం జరిగింది పాల్గొనడం జరిగింది. అలాగే మన మున్సిపల్ కార్మికుల సమస్యలు తీరేంత వరకు సమ్మె విరమించేది లేదని, మన సమస్యల పోరాటం సమస్యల పరిష్కారాల కొరకై ఎంత పోరాటానికైనా మేము సిద్ధమేనని, సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు ఈ సమ్మె విరమించేది లేదని సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వినుకొండ సురేష్ మహల్ రోడ్లో అంగన్వాడీల సమ్మె ఇరవై నాలుగో రోజు కొనసాగింది. మున్సిపల్ వర్కర్స్ సమ్మె శిబిరం వద్దకు వచ్చి మద్దతు తెలిపారు. అంగన్వాడీ కార్యకర్తలు ఎన్ని సంవత్సరాలుగా చిన్నపిల్లలకు, గర్భిణీ బాలింతలకు ఇంత సేవ చేస్తున్నా వీరికి ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలి అని తెలియజేశారు. తరువాత ఏఐఎస్ కోచింగ్ డైరెక్టర్ పారా లక్ష్మయ్య శిబిరం వద్దకు వచ్చి ప్రభుత్వం అంగన్వాడీ కార్యకర్తలకు కనీస వేతనం ఇవ్వకపోవటం దుర్మార్గమన్నారు. భార్య, భర్త, ఇద్దరు పిల్లలు ఉన్న కుటుంబానికి ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆదేశాలను పాటించి ప్రభుత్వం అంగన్వాడీలకు కనీస వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. కార్యక్రమం కళ్ళు ఉండి, చెవులు ఉండి, నోరు ఉండి ఈ ప్రభుత్వం అంగన్వాడీలకు ఏమి సమాధానం చెబుతుంది అని ప్రదర్శన చేశారు.
ప్రారంభించి ఇరవై నాలుగు రోజులైంది. ఇరవై నాలుగు రోజులుగా మేము సమ్మె చేస్తున్నాము. ఇవాళ ఇరవై నాలుగు రోజులుగా ఆడపిల్లలు మరి రోడ్ల మీద ఉంటే కనిపించడం లేదు ఆయనకి. ఆడపిల్లలు మరి నా అక్క చెల్లెళ్ళు వీళ్ళందరూ మిమ్మల్ని అందరినీ నేను చూస్తాను, మీరు కాదు మిమ్మల్ని వీళ్ళు చాలా తక్కువగా చూస్తున్నారు, మేము మిమ్మల్ని బాగా చూస్తాం, మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగా చూస్తాము అని చెప్పేటువంటి ముఖ్యమంత్రి గారికి ఇరవై నాలుగు రోజులుగా ఆడపిల్లలు రోడ్ల మీదకి వచ్చి ఇలా సమ్మె చేస్తూ అక్కడే తింటూ అక్కడే ఉంటూ అక్కడ నిన్న ఎంతసేపు కలెక్టరేట్ దగ్గర అందరూ కూడా మూడు వేల మంది రోడ్ల మీదే తిని రోడ్ల మీదే కూర్చుని ఆటలాడుతూ పాటలు పాడుతూ అక్కడే చేస్తూ ఉన్నారు కదా. మరి ముఖ్యమంత్రి గారికి ఎందుకు కళ్ళకు కనపడించట్లేదు అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాము. ఇలాగే ఇటువంటి వాగ్దానాలన్నీ చేసి హామీలు ఇచ్చి ఆయన ప్రభుత్వంలోకి వచ్చారు. ఇలాంటి హామీలు ఇస్తే అందరూ ఊరుకుంటారేమో కానీ అంగన్వాడీలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోరు. అంగన్వాడీలకు ఒక చరిత్ర ఉంది. అంగన్వాడీల సమస్యలు నెరవేరే వరకు, అవి పరిష్కారం అయ్యే వరకు మేము మాత్రం మా సమ్మెని విరమించము. మా సమ్మెని ఎలా అయితే కొనసాగిస్తున్నామో ఇంకా ఉధృతం చేస్తాం తప్పితే మేమైతే వెనక్కి వెళ్ళే ప్రసక్తే లేదు. ఇంకా వినూత్నంగా కార్యక్రమాలు కూడా మేము రూపొందించుకుంటున్నాము. వాటి ప్రకారమే మేము ఇంకా వెళ్తాము. ఈ సమ్మెలో సిఐటియు, ఏఐటియుసి రెండు సంఘాలు కూడా కలిసికట్టుగా కార్యక్రమాలన్నీ రూపొందించుకొని చేస్తూ ఉన్నారు. అలాగే మేము ఎప్పుడైతే మా సమస్యలు పరిష్కారం అవుతాయో అప్పటి వరకు మేమైతే మాత్రం సమ్మెలోంచి పక్కెళ్ళే పని లేదు. ఒకవేళ ఇప్పుడు మా మీద ఒత్తిడి వస్తూ ఉంది, మీరైతే ఇవాళ రేపటిలోపు జాయిన్ అవ్వకపోతే మిమ్మల్ని తీసేస్తారు అది ఇది అని, మాకైతే ఎలాంటి భయము లేదు. ఎందుకంటే మేము లక్ష ఆరు వేల మంది ఉన్నాము. లక్ష ఆరు వేల మందిని తీసేసే ధైర్యం ఏ ప్రభుత్వానికి లేదు. తీసేసినా కూడా మేము ప్రభుత్వం మీద పోరాడగలమని చెబుతున్నాము. ఇవాళ ఎలక్షన్ కోడ్ కూడా వచ్చింది రెండో తారీఖు. దా ఆ రోజు ఇప్పుడు తేలే తేలితే ఓకే, పండగలోపు తేలుస్తాము అని చెప్పి బొత్స సత్యనారాయణ గారు చెప్పారు. ఆ లోపల తేలిందా ఓకే, తేలలేదా రెండో తారీఖు ఎలక్షన్ కోడ్ వచ్చే వరకు మేము మాత్రం మా సమ్మె నుంచి వెనక్కి పోము. అలాగే రేపు ఐదో తారీఖు నుంచి రాష్ట్ర కేంద్రంలో నిరాహార దీక్షలు మొదలు పెడుతున్నారు. వాళ్ళకి సంఘీభావంగా కూడా మేము ఇక్కడ నిరాహార దీక్షలు అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ఇలా వీటన్నిటికీ కూడా మేము మద్దతు తెలియజేస్తూ మా సమ్మెను కొనసాగిస్తామని తెలియజేస్తాం.
రోజుల నుంచి మేము ఈ సమ్మెలో పాల్గొన్నాము. ఎండ ఎండనక వాననక తిని తినక టెంట్లో పడి ఉంటున్నాం. మాకెన్నో క్రిస్మస్ పండగ రా దేశవ్యాప్తంగా చేసే పండగ కూడా మేము పండగ చేసుకోకుండా ఈ మరి టెంట్లోనే ఉన్నాము. మరి నూతన సంవత్సరం కూడా అందరూ ప్రజలందరూ చేసుకునే నూతన సంవత్సరం కూడా మేము చేసుకోకుండా సమ్మెలోనే ఉన్నాము. మాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, మీరు సమ్మెలో విరమించుకొని సమ్మె విరమించుకొని జాయిన్ అవ్వమని. ఎట్టి పరిస్థితుల్లోనూ మేము జాయిన్ అవ్వము. మా విధులు మేము బైకాట్ చేస్తున్నాము. ఎందుకంటే మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మా సమ్మెను మేము కొనసాగిస్తాము. మరి ప్రత్యామ్నాయంగా వేరే వాళ్ళని పెట్టుకుంటాము అని కూడా చెప్పారు. ప్రత్యామ్నాయంగా వేరే వాళ్ళని పెట్టుకుంటే వాళ్ళు మేము చేసే అన్ని సేవలు వాళ్ళు లబ్ధిదారులకు అందించలేరు. ఎందుకంటే ఇరవై ఒక్క రిజిస్టర్లు రాయాలి, మేము ఇమ్యునైజేషన్ చేయించాలి, గర్భవతులు మరి రక్తహీనత నుంచి వాళ్ళని కాపాడతాము, చిన్నపిల్లల్ని మరి ప్రతి ఒక్కళ్ళని కూడా మేము కాపాడుతూ వస్తున్నాము. మరి వాళ్ళు చేయ మరి చిన్నపిల్లల బరువులు ఎత్తులు వాటిని తీసి వాళ్ళు శామ్లో ఉన్నారా, మ్యామ్లో ఉన్నారా, సూలో ఉన్నారా అనేది కూడా మేము తెలియజేసే పరిస్థితి మాది. కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఊరిక భోజనం పెట్టి మరి అక్షరాభ్యాసాలు చేయటం, అక్షరాలు రాయించటం తప్పితే వారు వేరే చేయలేరు. వాళ్ళైనా ఎన్ని రోజులు చేస్తారో మేము కూడా చూస్తాము. మరి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ సమ్మెను కొనసాగిస్తూనే ఉంటాము. ఎవరు బెదిరింపుకు మేము భయపడము. ఖచ్చితంగా మేము మా సమస్యలు పరిష్కారం అయ్యే వరకు సమ్మె చేస్తూ ఉంటామని తెలియజేస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ చేస్తున్నటువంటి సమ్మె ఇరవై నాలుగో రోజుకు చేరింది. మరి ఈ పట్టణంలో మున్సిపల్ కార్మికులు సమ్మెలోకి వెళ్ళి వాళ్ళకి రెండో రోజుకి వెళ్ళింది. గత పదిహేను రోజులుగా సిఐటి సంఘం వాళ్ళు ఈ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలోకి వెళ్ళటం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చమని మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీలు కానీ, లేకపోతే ఇప్పుడు సమ్మెలో ఉన్నటువంటి మరి మున్సిపల్ కార్మికులు కానీ మరి కోరుతున్నటువంటి పరిస్థితి. వీళ్ళందరూ కోరేది సమాన పనికి సమాన వేతనం, కనీస వేతనాలు అమలుపరచండి, సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి గ్రాడ్యుటీ ఇవ్వండి అంగన్వాడీలకి, అలాగే మున్సిపల్ కార్మికులకి గ్రాడ్యుటీ ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్పు కూడా ఇచ్చింది. మరి సుప్రీంకోర్టు ధర్మాసనం ఇంకా ఏం చెప్పింది అంటే, శ్రమ దోపిడీ చేస్తున్నారు, కాంట్రాక్టు పేరుతోటి పర్మనెంట్ కార్మికులకు ఒక వేతనం, కాంట్రాక్టు కార్మికులకు ఒక వేతనం ఇచ్చి వాళ్ళ శ్రమని దోపిడీ చేస్తున్నారు, ఇది అన్యాయం. పర్మనెంట్ కార్మికులకి నెలకి ఎంత వేతనం ఇస్తున్నారో ఆ వేతనాన్ని ముప్పై రోజులుగా భాగించి వాళ్ళకి ఖచ్చితంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినటువంటి నేపథ్యం. మరి ఇవాళ రా దేశంలో అత్యున్నత న్యాయస్థానం తీర్పుని గౌరవించలేనటువంటి ముఖ్యమంత్రి గారు, నేను అధికారంలోకి వస్తే సమాన పనికి సమాన వేతనం ఇస్తా, అందరూ కాంట్రాక్ట్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తా, మరి అన్ని అన్నింటినీ గౌరవించి ఈ పారిశుద్ధ్య కార్మికులు, అంగన్వాడీ చెల్లెమ్మలు, అక్క చెల్లెమ్మలు అన్ని సమస్యలు పరిష్కారం చేస్తానని అధికారంలోకి వచ్చి తెప్పదగలేసినట్టు, ఏరు దాటినాక తెప్పదగలేసినట్టుగా ముఖ్యమంత్రి గారు ప్రవర్తించడం సరికాదు. ఖచ్చితంగా ఈ అంగన్వాడీల సమస్య, మున్సిపల్ కార్మికుల సమస్య పరిష్కారం అయ్యే వరకు ఈ సమ్మె కొనసాగుతుంది. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీల్ని మేము నెరవేర్చమంటున్నాం, వేరే గొంతెమ్మ కోరికలు కాదు. ఇవి పారి ప్రజలకు పారిశుధ్యం నిరంతరం చేస్తున్నటువంటి కరోనా సమయంలో అత్యంత దుర్మార్గమైన పరిస్థితుల్లో అందరం ఇళ్లలో పడుకుంటే పారిశుధ్య కార్మికులు దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం, పట్టణాలన్నీ పరిశుభ్రం చేసి వాళ్ళ ప్రాణాలని పణంగా పెట్టి ఉద్యోగాలు నిర్వర్తించిన పారిశుధ్య కార్మికులకు నువ్వు వాళ్ళ సమస్యలను నెరవేర్చకపోతే వాళ్ళు మరి ఏం చేయాలి? వాళ్ళ రోడ్డున పడ్డారు, వాళ్ళు ప్రదర్శనలు చేస్తున్నారు, సమ్మెలోకి వెళ్ళారు. ఈ విధంగా వాళ్ళని రోడ్డున పడేయటం అనేది న్యాయమైన విధానం కాదు. వాళ్ళ సమస్యలు వెంటనే పరిష్కారం అయ్యే వరకు ఈ సమ్మె కొనసాగుతుంది. వారికి ఏఐటీయూసీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. ఇప్పటికే వామపక్షాలు వాళ్ళ సమ్మెలకి, అంగన్వాడీలు, మున్సిపల్ కార్మికుల సమ్మెలకి సంపూర్ణ మద్దతును తెలియజేయటం కూడా జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు అంగన్వాడీ వాళ్ళు సమ్మె ప్రారంభించి ఇరవై నాలుగు రోజులైంది. ఆ సందర్భంగా ఏఐటీసీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు కూడా సమ్మె ప్రారంభించి రెండవ రోజు అయింది. ఆ సందర్భంగా వాళ్ళు ఆర్టీసీ బస్ స్టాండ్ నుండి ప్రదర్శన చేసుకుంటూ అంగన్వాడీ సమ్మె శిబిరం దగ్గరికి వచ్చి మద్దతు తెలియజేస్తా ఉన్న నేపథ్యం అనేది ఉంది.
అంగన్వాడీల గురించి వాళ్ళ విషయాల గురించి ఇందాక నేను టెంట్లోనే వాళ్ళకి మద్దతుగా మాట్లాడటం అనేది జరిగింది. ప్రత్యేకంగా మున్సిపల్ కార్మికులు ఈరోజు మన వినుకొండ పట్టణంలో రెండవ రోజు చేరింది. అయితే మున్సిపల్ కార్మికులు సిఐటి ఆధ్వర్యంలో గత నెల డిసెంబర్ ఆరు ఇరవై ఆరు నుంచి సమ్మెలోకి వెళ్ళటం అనేది జరిగింది. అందువలన ఆ సమ్మెని విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి ఎలా అయితే అంగన్వాడీల సమ్మెని ఇక్కడ మన ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు గారు మరి అంగన్వాడీలను కూడా చూడకుండా మరి ఎలా తిట్లు తిట్టాడో, నన్ను నన్ను మారుతి గారిని ఎలా తిట్లు తిట్టాడో మనందరికీ తెలిసిందే. అలానే మున్సిపల్ సమ్మెను కూడా విచ్ఛిన్నం చేయటానికి పక్కనే ఉన్న నర్సాపేటలో ఉన్న ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా వాళ్ళని ఎలా పడితే అలా తిట్టి విచ్ఛిన్నం చేయాలని చూశాడు. టెంట్ వేసుకునేటువంటి టెంట్ వేసుకున్న దాన్ని కూడా పడేశాడు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే. అయినా కానీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి ఏం భయపడరు. ఆ విధంగా వాళ్ళు సమ్మెలోకి చేస్తూ ఉన్నారు. అలానే సిఐటి ఏఐటీసీ రెండు కలిసి కూడా నర్సాపేటలో ఒకే సమ్మె శిబిరం కూడా ఏర్పాటు చేసుకొని సమ్మె చేస్తూ ఉన్నారు. మేము ఒకటే చెబుతూ ఉన్నాం, పారిశుద్ధ కార్మికులు పారిశుద్ధ్యం అనేది ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతే కంపల్సరిగా సమ్మె పరిష్కారానికి వస్తారు. సురేష్ గారు, మంత్రి సురేష్ గారు ఒకసారి చర్చలు జరిపారు, తప్పనిసరిగా రావాలి. వచ్చి ముందర అంగన్వాడీల కంటే మున్సిపల్ సమ్మెనే పరిష్కారం చేయడానికి వచ్చే పరిస్థితి అనేది ఉంది. వీళ్లతో పాటు ఇంజనీరింగ్ కార్మికులు ఉన్నారు. ఆల్రెడీ నెల్లూరులో ఇప్పుడే చూసే వార్త, నెల్లూరులో మన వాటర్ ఉదయ కార్మికులు, కరెంట్ ఇచ్చే కార్మికులు కూడా సమ్మెలోకి రావటం అనేది జరిగింది. వాళ్ళు కూడా సమ్మెలోకి వస్తే కంపల్సరీగా వీళ్ళు మాట్లాడి ఈ సమ్మెని పరిష్కారం చేస్తారు. ఆ విధంగా చేయాలని చెప్పేసి, లేకపోతే అంగన్వాడీ వాళ్ళు ఇరవై నాలుగు రోజుల నుండి చేస్తున్నారు. అదేవిధంగా మన వాళ్ళు చెబుతూ ఉన్నారు, సుప్రీంకోర్టు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి మీరు ఏదైతే వాగ్దానం చేశారో, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని నెరవేర్చే వరకు కూడా మరి మన మున్సిపల్ కార్మికులు కూడా సమ్మెలో ఉంటారని వాళ్ళకి ఎల్లప్పుడూ కూడా సిఐటి జిల్లా కమిటీ తరఫున మద్దతు తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో ముప్పై ఒకటో రోజు నిత్యాన్నదాన కార్యక్రమం కొనసాగింది. బొల్లాపల్లి మండలం మూగచింతలపాలెం గ్రామానికి చెందిన పోకా వెంకట్రావు తను స్థాపించిన ఎస్వి చారిటీ ద్వారా తన సొంత మండలము అయిన బొల్లాపల్లి మండలంలో గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బొల్లాపల్లి మండలం కార్యాలయం వద్ద నిత్య అన్నదానంలో భాగంగా ముప్పై ఒకటో రోజు ఎస్వి చారిటీ ద్వారా పేద ప్రజలకు అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్వి చారిటీ చైర్మన్ పోకా వెంకట్రావు మాట్లాడుతూ బొల్లాపల్లి మండల పేద ప్రజల కోసం నిత్య అన్నదానం మరియు మండలంలో ప్రతి గ్రామంలో మెడికల్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
ఓటు హక్కు కోసం మంత్రి విడదల రజని తప్పుడు చిరునామా ఇచ్చారని టీడీపీ నాయకులు ఆరోపించారు. ఈ సందర్భంగా గుంటూరులో జరిగిన కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాట్లాడుతూ ఖాళీ స్థలం చిరునామాతో ఓటు హక్కు కోసం మంత్రి విడదల రజని దరఖాస్తు చేశారని ఆరోపించారు. మంత్రి ఇచ్చిన చిరునామాలో అపార్ట్మెంట్ ఉన్నట్లు దరఖాస్తులో పేర్కొన్నారని వివరించారు. తప్పుడు పత్రాలతో దరఖాస్తు చేయటంపై తెదేపా అభ్యంతరం వ్యక్తం చేశారు. బాధ్యతాయుతమైన మంత్రిగా ఉండి తప్పుడు పత్రాలు పెట్టారని ఆరోపణ చేశారు. మంత్రి రజనికి గుంటూరులో ఓటు హక్కు ఇవ్వొద్దని అధికారులకు వినతి పత్రం అందించారు. వైసీపీ ప్రభుత్వంలో పోలీసులు పక్షపాత ధోరణిగా వ్యవహరిస్తున్నారని పత్తిపాడు టీడీపీ ఇన్ఛార్జ్ రామాంజనేయులు అన్నారు. వైసీపీ సమన్వయకర్త నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు పోలీసులకు క్యూ కట్టడం సిగ్గుచేటన్నారు. తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో రామాంజనేయులు మీడియాతో మాట్లాడుతూ ఏ చట్టం ప్రకారం వైసీపీ సమన్వయకర్త పోలీసులకు బాస్ అయ్యారో చెప్పాలన్నారు. నిబంధనలు తుంగలో తొక్కి పత్తిపాడు డీఎస్పీ, సీఐ, ఎస్ఐలు బొకేలు ఇచ్చి కలిశారన్నారు. సీసీఏ రూల్స్, పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్కి వ్యతిరేకంగా పోలీసులు వ్యవహరిస్తున్నారన్నారు. దీనిపై ఎన్నికల కమిషన్ స్పందించి పోలీస్ అధికారులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
ఆయనకు కేక్ కట్ చేసి చప్పట్లు కొడుతున్నారు. కాకుమాను ఎస్ఐ నమస్కారం. ఈ వైసీపీ ప్రభుత్వంలో పోలీసులు ఎంత పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నారో ఇటీవల జరిగినటువంటి ఒక సంఘటన పత్తిపాడు నియోజకవర్గంలో వైసీపీ పార్టీ నియమించినటువంటి సమన్వయకర్త ఆయనకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి పత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి డిఎస్పి, సిఐ, ఎస్ఐలు మొత్తం కట్టకట్టుకొని ఆయనకు కేక్ కట్ చేయడమే కాకుండా ఆయనకు బొకేలు ఇచ్చి ఆయనకు అభినందనలు తెలియజేయడం ఇది పోలీస్ శాఖకు సిగ్గుచేటు. ఎందుకంటే ఒక పార్టీ నియమించినటువంటి సమన్వయకర్తను వీళ్ళు ఏ రకంగా సన్మానించారో, ఏ రకంగా అభినందించారో, ఏ నిబంధనల మేరకు అభినందించారో పోలీసు వ్యవస్థ పూర్తిగా డీజీపీ గారు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇక్కడ సమన్వయకర్త ఏ చట్టం మేరకు పోలీస్ అధికారులకు బాస్ అయ్యాడో చెప్పాలి.
ఒక సమన్వయకర్త ఒక పార్టీ నియమించినప్పుడు జనవరి పదవ తేదీ వరకు ఎలక్ట్రల్ ప్రాసెస్ అమల్లో ఉంది. ఎలక్ట్రల్ ప్రాసెస్కి సంబంధించిన నియమ నిబంధనలు అమల్లో ఉన్నాయి. దీనికి సంబంధించి పోలీస్ శాఖ కూడా చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ యొక్క నియమ నిబంధనలకు లోబడి పనిచేయాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా తుంగలో తొక్కి ఎవరి ఆదేశాలతో పత్తిపాడు డిఎస్పి, సిఐ, ఎస్ఐలు ఒక సమన్వయకర్త పార్టీ ఆఫీస్కి వెళ్ళి కేక్ కట్ చేశారు, బొకేలు ఇచ్చారు, ఆయన్ని అభినందించారు. మరి ఇది ఏ పోలీస్ మాన్యువల్లో ఈ రకమైనటువంటి నిబంధనలు ఉన్నాయో డీజీపీ గారు సూటిగా ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇది పూర్తిగా నా ముప్పై ఐదు సంవత్సరాల పరిపాలన అనుభవంలో ఒక ఐఏఎస్ అధికారిగా, మాజీ ఐఏఎస్ అధికారిగా చెప్తున్నా, ఇది పూర్తిగా కోడ్ ఆఫ్ సివిల్ కండక్ట్ రూల్స్కి విరుద్ధము. పంతొమ్మిది వందల అరవై నాలుగు సిసిఏ రూల్స్కి పూర్తిగా విరుద్ధం. అంతేకాకుండా People's Representative Act nineteen fifty one యాక్ట్కి ఇది పూర్తిగా విరుద్ధం. నిష్పక్షపాత ధోరణితో వ్యవహరించాల్సినటువంటి పోలీస్ అధికారులు ఒక పార్టీ ఇంక ఎలక్షన్లు మూడు నెలలు ఉండంగా ఎలక్ట్రల్ ప్రాసెస్ జనవరి పది వరకు అమలులో ఉండంగా వీరు ఏ రకంగా ఒక పార్టీ నియమించినటువంటి సమన్వయకర్త పార్టీ ఆఫీస్కి వెళ్ళి బొకేలు ఇస్తారు, కేకులు కట్ చేస్తారు, అభినందిస్తారు? సూటిగా సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్కు ఉంది, చీఫ్ సెక్రటరీ ఆఫ్ the స్టేట్కి ఉంది, డీజీపీకి ఉంది. ఈ పోలీస్ అధికారులందరినీ నియంత్రించే గుంటూరు డీజీ డిఐజీ గారికి కూడా బాధ్యత ఉంది. ఈ అధికారులపై వెంటనే సస్పెండ్ చేసి వీళ్ళని ఎన్నికలకు ఎన్నికల డ్యూటీకి దూరంగా ఉంచి పోలీసులు ఈ రాష్ట్రంలో నిష్పక్షపాతంగా ఉన్నారని చెప్పడానికి వెంటనే చర్యలు తీసుకోవాలి. లేదంటే ఇప్పటి వరకు వైసీపీ ప్రభుత్వంలో ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో పోలీస్ వ్యవస్థ ఎంత పక్షపాత ధోరణితో ఉందో ఈ సంఘటనతో తేటతెల్లమవుతుంది. ఇది రికార్డెడ్ ఎవిడెన్స్. ఇక్కడ ఈ ఫోటోలో చూస్తే ఏ ముఖం పెట్టుకొని ఏ నిబంధనల మేరకు పోలీసు వ్యవస్థ ఒక బంట్రోత్ లాగా వెళ్ళి, వాళ్ళు పర్సనల్గా వెళ్ళారంటే ఓకే, యూనిఫారంలో వెళ్ళి ఆయన ఇంటికి వెళ్ళారంటే ఓకే, కానీ ఇక్కడ పోలీసు యూనిఫారంలో వెళ్ళి ఒక సమన్వయకర్త పార్టీ ఆఫీస్కి వెళ్ళి కేక్ కట్ చేసి బొకేలు ఇచ్చి మరి ఆయన్ని అభినందించారంటే మరి ఏ రకంగా ఏ రకంగా పోలీసు తన చేసినటువంటి ఈ నిర్వాహకాన్ని సమర్థించుకుంటుందో డీజీపీ గారు సూటిగా ప్రజలకు సమాధానం చెప్పాలి. ఈరోజు సివిల్ సర్వెంట్స్ ఎవరైనా కావచ్చు, పబ్లిక్ కట్టే పన్నులతో, పబ్లిక్ చెమటొడిచి కట్టేటటువంటి పన్నులతో మనం జీతాలు తీసుకుంటున్నాం. ప్రజలకు నిష్పక్షపాతంగా పనిచేయాల్సినటువంటి పోలీస్ అధికారులు ఈ రకంగా వ్యవహరించడం పూర్తిగా సీసీ రూల్స్కి విరుద్ధం. ఇదే కాకుండా ఇటీవల పెదనందిపాడులో ఇదే సమన్వయకర్త ఇదే సమన్వయకర్త పెన్షన్లు ఎలా పంచాడు? ఈయనేమైనా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేనా? మరి అక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ ఏ నిబంధనల మేరకు ఈ సమన్వయకర్తతో పెన్షన్లు పంపిణీ చేయించింది? మరి అదేవిధంగా ఇక్కడ గుంటూరు కార్పొరేషన్ పరిధిలో ఎనిమిది డివిజన్ల అధికారులతో మేయర్ గారు ఇదే సమన్వయకర్తను పక్కన కూర్చోబెట్టుకొని ఏ రకంగా రివ్యూలు చేస్తారు? మరి మేయర్ గారు రాజ్యాంగబద్ధంగా ఏదైతే ప్రమాణం చేశాడో నిష్పక్షపాతంగా నేను ప్రవర్తిస్తానని, మరి ఇప్పుడు ఆయన రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రివ్యూకి వెళ్ళినటువంటి అధికారులు అందరిపైన చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రజాస్వామ్యం. ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గంలో ఉన్నారు, ఉన్నారా లేదా? మరి ఉంటే ఆ ఎమ్మెల్యే గారి చే చేయించాల్సినటువంటి పనులు ఇక్కడ సమన్వయకర్తతో చేయించారంటే దీనికి వైసీపీ ప్రభుత్వం ప్రజలకు సమాధానం చెప్పాలి.
పేద మధ్యతరగతి విద్యార్థుల జీవితాన్ని అస్తవ్యస్తం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం బైజూస్తో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేయాలని ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి మహంకాళి సుబ్బారావు, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి షేక్ వలీ, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు పాసం వెంకటేష్లు డిమాండ్ చేశారు. బైజూస్తో ఒప్పందానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నిరసనలో భాగంగా గురువారం గుంటూరు నగరంలోని బైజూస్ ఆకాష్ కోచింగ్ సెంటర్ వద్ద ఆందోళన వ్యక్తం చేశారు.
ఆందోళనకారులను అరండల్పేట పోలీసులు అరెస్ట్ చేసి అరండల్పేటకు పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనంను బైజూస్ అప్పగించడానికి రాష్ట్ర ప్రభుత్వం ట్యాబ్ల పేరుతో ఒప్పందం చేసుకున్నారని అన్నారు. దీని ద్వారా సబ్జెక్టు అర్థం కాని వారికి బైజూస్ ట్యూషన్ పాయింట్స్ పెట్టి ప్రతి విద్యార్థి వద్ద నుండి రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు సబ్జెక్ట్ని అర్థం చేసుకోవడానికి బైజూస్ ట్యూషన్ పాయింట్ని బైజూస్ సంస్థ ఏర్పాటు చేసిందని తెలిపారు. vinukondanews సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.